స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. చెదిరిన జీవితాలలో ఖ్యాతి, మంచి పేరు అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను కనుక దయచేసి పూర్తిగా ముగింపు వరకు దేవుని వాక్యము మీరు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మీ కొరకు నమ్మకంగా ప్రార్థిస్తాము. దయచేసి ఈ లేఖనము, ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము జెఫన్యా మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఏ ఏ దేశాలలో వారు అవమానము నొందిరో అక్కడ నెల్లా నేను వారికి ఖ్యాతిని మంచి పేరును కలుగ చేసెదను. స్నేహితులారా, మనము రెండు వేల ఇరవై మూడవ సంవత్సరము చివరి దినాలలో ఉండినామండి. మరి కొన్ని రోజులలో, రెండు మూడు రోజులలో మనము ఈ సంవత్సరము మన జీవితాలలో ముగించబడతా ఉన్నది. అయితే ఈ సంవత్సర కాలమెల్లా మనము మంచిని, మేళ్లను, ఆశీర్వాదాలను, విజయములను అనుభవించినటువంటి వారంగా ఉండవచ్చు. అదే రీతిగా ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో అనేకమైన ఆపదలను, శ్రమలను, లేమి, కొరత, అవమానము, దుఃఖము, అనారోగ్యము అనుభవించినటువంటి వారంగా ఉండవచ్చు. స్నేహితులారా, ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో ఏదైనా అవమానము కలిగినప్పుడు, బాధ కలిగినప్పుడు, అపజయము కలిగినప్పుడు మన జీవితాలలో ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలోనికి అడుగు పెడుతున్నటువంటి వేళ మనమందరము ఫలాని విషయంలో విజయాన్ని పొందాలి, ఈ కష్టాలన్నీ నా జీవితం నుండి దూరం కావాలి, ఈ అపజయాలన్నీ నా జీవితం నుండి దూరం కావాలి, ఈ ఆపదలు, ఆర్థిక ఇబ్బందులు, శ్రమలు, అనారోగ్యాలు నా జీవితం నుండి దూరం కావాలని తలపోస్తున్నటువంటి వేళ దేవుని యొక్క వాగ్దానము వినండి. నేను వారికి ఖ్యాతిని, మంచి పేరును కలుగ చేసేదను. ఈ జెఫన్యా గారు యూదా రాజ్యము, ఇశ్రాయేలు రాజ్యముల పునరుద్ధరణను గురించి మాట్లాడుతూ ఉన్నాడు. స్నేహితులారా, అప్పటికే ఇశ్రాయేలు రాజ్యము అష్షూరు చెరలోనికి వెళ్ళి ఉనికిని కోల్పోయినటువంటిదిగా ఉంది. మరి యూదా రాజ్యము బబులోను చెరలోనికి వెళ్ళి డెబ్బది సంవత్సరాలు వారు పరాయి దేశంలో బానిసలుగా నివసిస్తూ ఉన్నారు. వారి విశ్వాస జీవితం కానివ్వండి, రాజకీయ జీవితం కానివ్వండి, సామాజిక జీవితం కానివ్వండి, చెల్లా చెదురైనటువంటివిగా ఉండినవి. మనం ఎరిగి ఉన్న వరకు వారి దేవాలయము కాల్చబడింది, వారి గృహములు పట్టణములు కాల్చబడినవి. వారు వేదనను, పతనాన్ని, కన్నీటిని అనుభవిస్తూ ఉన్నారు. వారి పిల్లలను కోల్పోయిన తల్లిదండ్రులు, తల్లిదండ్రులను కోల్పోయినటువంటి పిల్లలు ఒంటరితనాన్ని అనుభవిస్తూ బిక్కు బిక్కుమంటూ జీవించేటటువంటి వారుగా ఉన్నారు. అన్నిటినీ మించి వారికి అపఖ్యాతి కలిగిందండి, అంటే నిందింపబడినారు. నిజమే, వీరు నిజమైన దేవుని పిల్లలుగా, ఆయన చేత ఏర్పరచబడినటువంటి జనాంగంగా లెక్కింపబడతా ఉన్నారు. మరి వీరికి శ్రమ కలిగినప్పుడు వీరు దేవుడు ఏమైనాడు, వీరిని విడుదల చేయలేదేంటి? మరి యుద్ధంలో లేక శ్రమలలో కన్నీళ్లలో వీరిని విడిపించలేదేంటి అని సర్వజనుల ఎదుట వీరు అవమానము పొందినటువంటి వారుగా ఉన్నారు. అటువంటి సందర్భంలో వారు పరాయి పాలనలో బందీలుగా, కూలీలుగా దుఃఖాన్ని, అవమానాన్ని అనుభవిస్తూ ఉన్నారు. అటువంటి తరుణంలో దేవుడు ఈ వాగ్దానాన్ని వారి జీవితంలో అనుగ్రహిస్తూ ఉన్నాడు. మీరు చెదిరిపోయినటువంటి స్థలములలో నుండి, చెదిరిపోయినటువంటి జీవితములలో నుండి నేను విడుదలను అనుగ్రహించి మిమ్మును సొంత దేశంలోనికి, సొంత పట్టణంలోనికి నడిపిస్తాను. ఏ ఏ ప్రజల మధ్య, ఏ ఏ పరిస్థితుల మధ్య మీరు అవమానాన్ని పొందినారో వారి ఎదుటనే, ప్రజలందరి ఎదుటనే మరలా నేను మీకు ఖ్యాతిని, మంచి పేరును కలుగజేస్తాను. నిజమే స్నేహితుడా, నీ జీవితం కూడా అవమానాల పాలైందేమో, అపజయముల పాలైందేమో, ఆర్థికంగా సామాజికంగా చెదిరిపోయిన పరిస్థితులను అనుభవిస్తూ ఉన్నావేమో. ఈ నూతన సంవత్సరము ప్రారంభమవుతున్న ప్రారంభమవుతున్నటువంటి వేళ నీ జీవితంలో కూడా దేవుడు గొప్ప ఖ్యాతిని, మంచి పేరును, విజయాన్ని అనుగ్రహించి నీ జీవితాన్ని పునరుద్ధరించడానికి సిద్ధంగా ఉన్నాడు. గనుక ప్రభువును ఆశ్రయించు, ఆయన మీద ఆధారపడు, నీ పరిస్థితులను ఆయనకు అప్పగించుకో. ఖచ్చితంగా ఆయన నీ పరిస్థితులను పునరుద్ధరించి మంచి స్థితిలోనికి నడిపిస్తాడు అని జ్ఞాపకం చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలయ్యా. నిజమే, ఈ రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో మాలో చాలామంది జీవితాలు అవమానములు, శ్రమలు, కన్నీళ్ళు, అపజయములు, ఆర్థిక ఇబ్బందులు అనుభవించినటువంటి వారంగా ఉన్నాం. ఈ సంవత్సరము ముగించబడుతున్న తరుణంలో దేవా, ఇకనైనా మా జీవితాలు పునరుద్ధరించబడాలి, మా కష్టములలో నుండి మేము లేవనెత్తబడాలి, మా పరిస్థితులు బాగుపరచబడాలి, ఖ్యాతి, మంచి పేరు, విజయము మా జీవితంలోనికి మీరు కలుగజేయాలి అని మీ మీద ఆధారపడుతూ ఉన్నాం. కనికరించండి. పరిస్థితులను, జీవితములను మార్చగలిగిన దేవుడవు కదా. ఒక పర్యాయము నీ ప్రియబిడల జీవితములను దర్శించి పునరుద్ధరించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీ అందరికీ మనందరికీ తోడయుండి కాపాడునుగాక. ఆమెన్.